జయ గురుదత్త. ఓం నమో హనుమతే నమః. ప్రియ ఆత్మీయ భగవద్బంధులారా, నేను మీ సత్యనారాయణ గాజంగి. తమ్ముడేలు చూసి అనుకుంటారు, ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్ముడు ఉన్నాడు, హనుమాన్ స్వామి త్రేతాయుగంలో ఉన్నారు. త్రేతాయుగంలో ఉన్న హనుమాన్ స్వామికి ద్వాపరయుగంలో ఉన్న కృష్ణ పరమాత్మునికి ఇది ఏంటి అర్థం కావట్లేదు కదా అని అనిపిస్తుంది. అవును, నిజం. యాక్చువల్గా ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్ముల వారు శ్రీమన్నారాయణ విష్ణుమూర్తి ద్వాపర యుగంలో ఇక్కడ ఉంటారు కదా. ఉన్నాక నారదుల వారికి ఒకరోజు వారికి అనుమానం వచ్చేసి, నారదుల వారంటేనే అందరికి అనుకుంటారు గొడవ పెట్టేస్తారు అది ఇదని, కానీ సత్యాన్ని తెలియచేయడం లోపల వారు చాలా బాగా పనిచేస్తారు. అయినాక నారదుల వారు వచ్చేసేసి కృష్ణ పరమాత్ముడితోని ఇలా అంటారు, స్వామి మీరు త్రేతాయుగంలో రామచంద్రుల వారిగా వచ్చారు, సీతమ్మ తల్లి లక్ష్మీమాత, ఓకే. కానీ కృష్ణ పరమాత్ముడిగా మీరు ఇక్కడ వచ్చినప్పుడు రుక్మిణీమాత లక్ష్మీమాతనా, సత్యభామ లక్ష్మిని లక్ష్మీమాతనా అని చెప్పేసి అంటారు. సత్యభామ అక్కడ చూస్తూ ఉంటుంటుంది అమ్మ, ఏమి నారద ఏమనుకుంటున్నావు, నేనే లక్ష్మీ అమ్మవారిని అంట. అందరికీ తెలుసు సత్యభామ యొక్క కోపం ఎలా ఉంటుందో. కృష్ణ పరమాత్ముడు ఎన్ని అభాండాలు రాని, ఎన్ని ఎన్ని విషయాలను రాని వారి మోము మీద ఎప్పుడూ ఎల్లప్పుడూ చిరు దరహాసం తొణికిసలాడుతూనే ఉంటుంది. అనగా వారు నారద మహర్షులు వారితోని అంటారు, నారద నువ్వు ఒక పని చేయి, నీకు కావాలంటే హనుమంతుడు నీ అడుగు అంటారు. సత్యభామకు కోపం వస్తుంది. అంటే నేను చెప్పగా కూడా మీకు ఒక విట్నెస్ కావాలా అంటే, ఎవరైనా ఒకరు మాట్లాడుతుంటుంటే మీకు కావాలంటే వాళ్ళని అడుగు అని చెప్పేసి ఎట్లా క్యాజువల్ అడిగితే ఏమంటారు, నేను చెప్పేమో తప్పు అనుకుంటున్నావా, వారు తప్పు అయినా కానీ తప్పు అనుకుంటున్నావా అనేసి బడబడ మాట్లాడేస్తుంటుంటారు. అయినప్పుడు ఏం చేస్తారంటే, సరే మరి నారద మహర్షులు వారు అంటారు, అవును హనుమాన్ స్వామి అంటే అప్పుడు వచ్చేసారు, ఇప్పుడు మహాభారతం, ఇప్పుడు త్రేతాయుగం కాలం, ఇప్పుడంటే ఏ లేదు లేదు మా వారు చిరంజీవి, వారు ప్రతి కాలంలో వారు జీ ఉండే ఉంటారు, వారు చక్కగా గంధమాదన పర్వతంలో వారు చక్కగా తపస్సు చేసుకొని ఉంటున్నారు.
స్వామి మరి వారిని పిలిచేది ఎలా అంటే గరక్మంతుడు పిలుస్తాడు అంటాడు. గరక్మంతుని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? యాక్చువల్గా ఎప్పుడైతే కృష్ణ పరమాత్ముడు ద్వాపరయుగంలో వచ్చి ఇక్కడ ఉండడం వల్ల గరక్మంతునికి సరి అయిన కంపెనీ లేదు. అంటే ఏ పని లేనప్పుడు కొందరు స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో మనకు ఎవరైనా ఏమంటారు పొగడ్తలు ఎవరైనా చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలని పెద్దలు చెప్తుంటుంటారు. పాపం ఇక్కడ గరక్మంతుడికి అదే విషయం అయింది. ఏమంటే గరక్మంతుడు ఖాళీగా ఉన్నాడు, అక్కడ వైకుంఠంలో నారాయణుడు అక్కడ లేరు, బాస్ లేనప్పుడు ఆఫీసులో ఎట్లా ఉంటుంది, కృష్ణుడు కృష్ణ పరమాత్ముడు ఇక్కడ ఎన్నో పనులు చక్కబెట్టేది ఉంది, ఇక్కడ ఉన్నారు. ఇట్లా ఉండగా చాలామంది ఫ్రెండ్స్ వచ్చేసి నువ్వు నీకేందయ్యా, నువ్వు శ్రీమన్నారాయణుడికి వాహనం అయిపోయావు, ఎన్నో యుద్ధాలు ఇది చేసావు అది చేసావు అని చెప్పేసి అనేసి నూరబెట్టి ఓ అంటే వారు ముందు స్టార్టింగ్లో బాగానే అంటారు, ఏ నాదేముందండి నారాయణుడి కృప అంట. కానీ తినగ తినగ వేప తీయగుండు అన్నట్టు ఈ పొగడతలు వినగా వినగా ఎక్కడో మనల్ని కూడా చెడగొట్టడానికి అవకాశం ఉంటుంది. అలా పొగడంగా పొగడంగా వారు అనిపిస్తారు, నేను నిజమేనేమో, మరి నేను నిజమేనేమో అని చెప్పేసి అనేసి గరక్మంతుడు అనిపిస్తుంది. గరక్మంతుడు వాస్తవానికి గరక్మంతునితోని అందరూ అంటారు, నీదు లేనిది నీ దగ్గర సాహసం లేకపోతే వారు నిన్ను ఎందుకు ఉంచుకుంటారు అది ఇది అని చెప్పేసి అన్నాక వారికి ఎక్కడో అనిపిస్తుంటుంది, ఇది నేను అయినా ఏదో మీ అభిమానము అని చెప్పేసి అనేసి ఉంటుంది. కానీ శ్రీమన్నారాయణ వారికి గరక్మంతుడు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఒకానొక సందర్భంలో గరక్మంతుడి యొక్క తల్లిగారు దాసి పని చేయాల్సి వస్తే ఇంద్రుడి మీద యుద్ధము చేసి అమృతాన్ని చేజిక్కించుకొని అమ్మ కోసం అమృతాన్ని ఇచ్చి ఆ అమృతం నుంచి ఒక్క చుక్క కూడా వారు వారి కోసం ఉపయోగించుకొని నిస్వార్థపరుడు, మంచివాడు మంచివాడు కొంచెం పక్కదారిలో వెళ్తూ ఉన్నారు అంటే వారి తల్లిదండ్రులు కావచ్చు, గురువులు కావచ్చు, వారి శ్రేయోభిలాషులు కావచ్చు, వారు చక్కదిద్దే పనులు చేస్తుంటుంటారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణునికి మంచివాడే, కానీ కొన్ని స్నేహితుల వల్ల వారు పక్క మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంది, బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పేసి అనేసి నారాయణుడు అనుకుంటారు. అందులో భాగంగా పిలుస్తారు. పిలిచి ఇక్కడ నుండి గరక్మంతా అని అంటారంట.
స్వామివారు పిలిచగానే తనకి ఎక్కడ లేని ఇదైపోయేసి చటుక్కన ఇదైపోయేసి భయంతో స్వామి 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 అని చెప్పేసి అనేసి భూమి మీదకి వచ్చేస్తారు గరక్మంతుడు. ఏం లేదు, ఇక్కడ గంధమాధవ పర్వతంలో హనుమంతుడు ఉన్నాడు, నువ్వు వెళ్ళేసి నేను పిలుచుకురమ్మంటున్నా అని చెప్పి పిలుచుకురాపో అంటారు. అన్నాక సరే స్వామి ఆజ్ఞ అంటే అతనికి మహా ఇది, వెళ్తాడు. గంధమ మా గంధమాధవ పర్వతంలో వెళ్తారు. వెళ్ళేసరికి స్వామివారు ఆ గంధమాధవ పర్వతంలో ఆ గంధము అంటే గంధం అసలు ఫ్రాగ్రెన్స్ చాలా వస్తుంటూ ఉంటుంది అనుకుంటారు గరక్మంతుడు, అరే ఇది ఎంత బాగుంది స్మెల్ అంటే యాక్చువల్గా ఇది అది ఒక సుగంధ భరితమైంది అనేది కాదు, ఈ తపశ్శక్తితో కూడినది అని చెప్పేసి అనేసి గరక్మంతుడు భావిస్తాడు అనేసి అనేసి మళ్ళీ స్వామివారు చెప్పిన పని గుర్తు వచ్చేసేసి హనుమాన్ స్వామి దగ్గరికి వెళ్ళేసి చెప్తాడు, కృష్ణ పరమాత్ముడు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు అని చెప్పేసి అంటారు. అప్పుడు హనుమాన్ స్వామి వారు చక్కగా మంచిగా ఎప్పుడు ఏం చేస్తారు, ధ్యానం వారికి రెండే రెండు, రామనామము ధ్యానము వారికి ఇష్టం. ఆ ధ్యానంలో చక్కగా కూర్చున్నారు. ఇక స్వామి ఇంతకు లేవడు అంతకు లేవడు చూసి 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 ఈయనకు కోపం వస్తుంది. కోపం వచ్చేసి కోపం వచ్చేసి పిలుస్తున్నారు పిలుస్తున్నారు అంటారు. ఇక ఏమి అర్థం కాదు అసలు. ఇట్లా ముక్కు కాడ వచ్చేసి ఇట్లా కొట్టడం, గరక్మంతుంది ఎట్లా ఉంటుంది, ఇట్లా కా ఇట్లా కొట్టడం, ఇక్కడ గిచ్చడం, ఇట్లా అట్లా చేస్తూ ఉంటూ ఉంటుంటే వారు ఆ మెడిటేషన్ నుంచి వెళ్ళి ప్రాణాయామ చేస్తారు. ఆ ప్రాణాయామ కాస్త అలోమ విలోమ, ఎట్లా గాలి పీల్చడం, ఆపడం, ఇటు వదిలేయడం, మళ్ళీ ఇటు తీసుకోవడం, ఆపడం, ఇటు వదిలేయడం. ఆ గాలి వల్ల ఇట్లా పీల్చేసరికి గరక్మంతుడు ఎక్కడో ఉన్న గరక్మంతుడు దగ్గరికి వచ్చేస్తాడు. అది పీల్చిన గాలికి గరక్మంతుడికి ఊపిరి ఆడదు, ఊపిరి ఆడకుండా ఉంటారు. తదుపరి ఈ గాలికి ఢబీలు మనపోయి ఒక కొండ కొట్టుకుంటారు. మళ్ళీ కాసేపటికి అనేసరికి మళ్ళీ ఆ కొండ నుంచి వెళ్ళి మళ్ళీ వస్తాడు. మళ్ళీ ఏం అర్థం కాదు అని మళ్ళీ అంటాడు. ఇట్లా అన్న ప్రతిసారికి రావడము, చేయడము, పోవడము, ఇదంతా చితికిల పడతాడు. అయినాక కాసేపటికి ఇంకా బుద్ధి రాదు. వచ్చేసేసి ఈ వెనకాలన్న హనుమాన్ స్వామి తోకను కోడుస్తుంటుంటాడు. ఈ తోక వారు అలా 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 పైకి తీసుకెళ్తూ ఉంటుంటుంటే ఆ గరక్మంతునికి పైకి ఎగరడం ఈ వెళ్ళగలుగుతారు కదా. ఆ తోకను ఫాలో అయ్యి ఫాలో అయ్యి ఎంత పెరుగుతుందంటే ఒకానొకప్పుడు వెయ్యి యోజనాలు ఊరికే వెళ్ళిన ఆ స్వామి ఇట్లా వెళ్తుంటుంటే ఆ పైన వెళ్ళిన ప్లేస్లో గరక్మంతునికి గాలి ఆడదు. అమ్మాయి అంటాడు. ఈ గుట్టలకు కొట్టుకోవడం, ఈ పైనకు వెళ్ళడం, వెళ్ళి వచ్చినాక ఇది నాతోని కాదు అని చెప్పేసి అనేసి అప్పటికంట మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చేసి, కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చేసి, అయ్యా నీకో దండం అని లెక్కలల్లా వారు రావట్లేదు అంటారు. ఏమన్నావు, ఏమని పిలిచావు అంటే కృష్ణయ్య పిలుస్తున్నారు, కృష్ణ కృష్ణ పరమాత్మ పిలుస్తున్నారు. అరే నువ్వు తప్పు పని చేసినావు, వారికి తెలియదా, కృష్ణ కృష్ణయ్యకి తెలియదా నీకు దెబ్బలు కొట్టియాలనే కొట్టించే వారిని హనుమాన్ స్వామిని మధ్యలో పెట్టేసుకొనేసి లగ్గమైంది వీడికి మంచిగా అని చెప్పేసి అనుకుంటారు. అనుకునేసి అట్లా కాదు, మీరు యాక్చువల్గా వెళ్ళాల్సింది ఇక్కడ రామచంద్రుల వారు పిలుస్తున్నారు అని చెప్పి చెప్పండి, వారికి కృష్ణుడు అంటే తెలియదు అంటారు. ఇంకా ఈ దెబ్బలు పడ్డే అర్థమైంది కదా, ఏం కాదు ఏం కాదు ఈసారి నేను ఉన్నాను కదా నీకేమైనా ఇబ్బంది అయితే అంటారు. స్వామివారు ఏం చెప్పాలో చెప్పేశారు, పనిష్మెంట్ ఇచ్చేశారు అనిపించింది. సరే అని చెప్పేసి అనేసి భయ భయంగానే వెళ్తారు. ఏ ఈసారి కొట్టడము గిచ్చడము ఇవన్నీ ఏం చేయకుండా చప్పుడకంటే ఆడ కూర్చుంటాడు. ఏం చేస్తారు? రామ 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 హై రామ రామ రామ్ అని చెప్పేసి శ్రీరామ జయ రామ జయ అని రామ మంత్రాన్ని అందుకొని భజన చేస్తుంటుంటారు. హనుమాన్ స్వామి ఎక్కడ లేని ఆ నామాన్ని వింటూనే అంతక అంటారు కదా, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తం కాంజలి. అంటే స్వామివారు ఇక్కడ రామనామం వినపడుతుందో అక్కడ చేతులు ద ఇట్లా ఇట్లా దండం పెట్టి కూర్చుంటారంట సూక్ష్మ రూపంలో. అలా స్వామివారు అరే ఎవరయ్యా ఈ అడవిలో ఇలా పూజ చేస్తుంది, ఎవరు స్వామివారి నామాన్ని చెప్తున్నారు అని చెప్పేసి ఆ అడవిలోకి ఆ చెట్టుకు వెళ్ళేసి ఆ పండు, ఈ చెట్టుకు వెళ్ళేసి ఈ పండు, ఈ పూలు ఆ పూలు, పూలతోని అభిషేకం చేస్తున్నారు. అరే బిడ్డ పండు తింటావా, అరే ఈ పండు తిను, ఎక్కడి నుంచి వచ్చి నువ్వు ఆకలి అవుతుందా, ఈ పండు తిను ఈ పండు తిను అని అభిషేకం చేయడం, పూలమాలలు వేయడం వారికి అర్థం కాదు. ఇందాక చటాపటా చటాపటా అందుకున్న హనుమంతుడు ఈ విషయానికి వారు గరక్మంతుడు అసలు పరేషాన్ అయిపోతాడు అనుకుంటారు. అందుకే ఎవరికి ఇష్టమైంది వారికి చెప్పాలి అనుకుంటారు. ఇది స్వామి లీల, నేను అపసవ్య దిశలో వెళ్తున్నాను, నా ఆలోచన సరిగా లేదు, హనుమాన్ స్వామి వారి మధ్యలో ఉండి నాకు నా శక్తిని గుర్తు చేశారు. అంటే గాలికి వాయే ఆ గుట్ట కొట్టుకునే వంటి ఇటు వాయే అంటే గాలికి కొట్టుకుపోయేవాడివి నా దగ్గర పెట్టుకున్నాను రా, నా దగ్గర ఉండడం వల్లనే నీ శక్తి నీకు శక్తి సామర్థ్యాలు అని చెప్పకనే చెప్పేశారు ఆల్రెడీ. అన్నాక సరే ఇక్కడ గరక్మంతుని పని అయిపోయింది అన్న తర్వాత హనుమాన్ స్వామిని అప్పుడు అంటాడు, ఇట్లా రామచంద్రుల వారే ఇప్పుడు కృష్ణ పరమాత్ముడు ఇక్కడ ఇప్పుడు రామచంద్రుల వారే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఈ యుగంలో కూడా ఉన్నారు, మిమ్మల్ని రమ్మంటున్నారు. ఓ రామచంద్రులు రమ్మంటున్నారా అని చేసిన అనగానే టప్పి టప్పి అబ్బాయి ఎన్ని ఎంత శుభవార్త చెప్పావయ్యా, ఎంత మంచి మాట చెప్పావయ్యా నువ్వు అని చెప్పేసి అనేసి అసలు మహా కీర్తిస్తుంటాడు. అంటే మనకి ఏదైనా ఒక మంచి మాట ఎవరైనా శుభవార్త చెప్తే అనిపిస్తుంది. రాజుల కాలంలో అయితే ఇలా అబ్బా ఇట్లా ఇచ్చేసావా అని చెప్పి వాళ్ళ హారాలు ఇట్లా ఇట్లా ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడిప్పుడైతే ఎవరైనా మంచి మాట చెప్తే అబ్బా నీ నోట్లో చక్కెర పోయ్యా, ఎంత ముద్దు మాట చెప్పినారో, నీ నోట్లో లడ్డు అయ్యా, అరే ఇంత మంచి మాట చెప్పినావు, నీకు మంచి పార్టీ ఇస్తా అని ఇప్పుడు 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 ఇట్లా మాట్లాడుతుంటుంటాము. ఎంత శుభవార్త చెప్పావు, రామచంద్రుల వారి దర్శనం కల్పిస్తున్నావా నువ్వు అని చెప్పేసి అనేసి ఇంతకంటే నాకు వారికి రామచంద్రుల వారి యొక్క దర్శనం కంటే మిక్కిలి వారికి ఈ ఏది కూడా ఇంపార్టెంట్ కాదు అనేసరిగా రండి నాన్న నేను నేను తీసుకెళ్తా, ఒక పని చేయి, నువ్వు అటు ఇటు నువ్వు నువ్వు రావడం కష్టమవుతుంది, నా భుజం మీద కూర్చో నువ్వు అని చెప్పేసి అంటారు. ఎందుకంటే వారి యొక్క వేగం తోక వేగమే వారికి పట్టుకోలేకపోయారు. ఎందుకంటే తోక వెళ్ళగానే అంత పైకి ఓ నువ్వు భయం అవుతుందా, ఒక పని చేయగలకపోతే సరే నువ్వు ముందు ఎగురుకుంటూ వెళ్ళు, నేను నిన్ను ఫాలో అవుతా అని చెప్పేసి అన్నాక గరక్మంతుడు ముందు వస్తుంటుంటారు. హనుమాన్ స్వామి గరక్మంతుని ఫాలో అయ్యి ద్వారకకు కృష్ణ పరమాత్ముడు ఉన్న చోటుకు వస్తూ ఉంటుంటే నారద మహర్షులు వారు అంటారు, మరి మిమ్మల్ని ఎలా గుర్తుపడతారు అంటే అప్పుడు కృష్ణ పరమాత్ముడు ఏం చేస్తారు, నేను ఇట్లా రామ్ రామచంద్రులు వారని చెప్పారు కదా, నేను ఇట్లా పిల్లన గ్రోవి ఇట్లా ఇది నెమలి పింఛం ఉంటే వారికి దీనికంటే కూడా రామచంద్రుల వారిగా ఉండడం బెస్ట్ అని చెప్పేసి అనేసి రామచంద్రుల వారిగా వారు ఏం చేస్తారంటే ఆ పిల్లను గ్రోవి తీసేసి ధనస్సు ధరించి చక్కగా రామచంద్రుల వారిలాగా కృష్ణ పరమాత్ముడు తయారవుతారు. తయారైన తర్వాత సత్యభామ సీతామాతలాగా ఉందామని చూస్తే ఎట్టు కుదరదు. నారద మహర్షులు వారు అంటారు, హనుమాన్ స్వామి అసలే కోపిష్టి, వారికి వారికి అసత్యం అంటే అసలే పడదు. ఆ మొత్తం ఆ ఆ యుద్ధంలో వారి అరవీర భయంకరంగా వారి యుద్ధం చేసిన విన్యాసాలు ఎన్నో ఉన్నవి. ఎవరా ఎవరా అంటే ఇక్కడ ఈ ఈ వాతావరణం ఉంటుందా ఉండదా, హనుమాన్ స్వామి వచ్చిన తర్వాత నాకు ఇది ఏం అర్థమవుతలేదు అని చెప్పేసి ఆ సన్నివేశాన్ని అంతా నారద మహర్షుల వారు అంటుంటారు. సీతామాతలాగా మీరు తయారు కండి అని చెప్పి చెప్తుంటుంటుంటే సత్యభామ ఏం చేసినా ఇబ్బంది అవుతుంటుంటుంటే రుక్మిణి మాత దగ్గరికి, అక్క నన్ను క్షమించు, అక్క నన్ను క్షమించు అని చెప్పేసి అన్నాక, ఏం కాదు నాన్న అని చెప్పి అమ్మ చక్కగా అలానే యాజ్ it ఈజ్గా రుక్మిణి మాత ఆ కృష్ణయ్య కృష్ణ వారి దగ్గరికి వచ్చేసి పక్కన ఇట్లా వచ్చేసరికి హనుమాన్ స్వామి అప్పుడే వచ్చేసేసి అమ్మా అని చెప్పేసి అనేసి రుక్మిణి మాత యొక్క పాదాలను మొక్కుతారు. రామచంద్రుల వారిని దండం పెడతారు, అశ్రువులు కార్చుతారు. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్టర్ త్రేతాయుగం నుంచి ద్వా ద్వాపర యుగంలో సీతమ్మ తల్లిని రామచంద్రుల వారిని దర్శనం చేసుకోవడం అంటే వారికి అశ్రువులు ఇట్లా కాల్ చేస్తారు, ఇట్లా వచ్చేస్తుంటుంటాయి. వచ్చేసేసి సంతోష్ వారి సంతోషానికి అవధులు లేవు. నాకు దర్శనం కల్పించారు ఈ యుగంలో అని చెప్పేసి అనేసి హనుమాన్ స్వామి వారు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తుంటుంటే, ఏం లేదు నాన్న, నాకే నిన్ను చూడాలనిపించింది, నువ్వు ఇక అనిపించి నేను పిలిచాను అని చెప్పేసి అంటే, అవునా స్వామి అని చెప్పేసి అనేసి, ఇట్లానే ఎప్పుడైనా పని పడితే గరక్మంతుడు మనవడే, నేను పిలుస్తాను అని చెప్పేసి అని అంటాడు. ఎందుకంటే గరక్మంతుడికి బుద్ధి చెప్పాల్సింది చెప్పేశారు కదా. ఎప్పుడైనా పిలుస్తాను అని అంటే పిలుస్తాను అని అంటే అంటే వారి మైండ్లో ఇంకెవరో ఉన్నట్టున్నారు అసలు యాక్చువల్గా, అది మీరైతే కాదు కదా. కాకుండా ఉందాము, అన్యథా శరణం నాస్తి. ఆ రామచంద్రుల వారికి, కృష్ణ పరమాత్మునికి, పరమాత్మునికి ఎప్పుడూ కూడా మనం శరణాగతి అయి ఉందాము. గరక్మంతునితోని గరక్మంతుల వారితోని హనుమాన్ స్వామిని మా మన విషయంలో పిలిచేలాగా చేసుకోకుండా చూసుకుందాం. ఎన్ని పురాణాలండి, ఎన్ని కథలు. ఈ కథల ద్వారా ఈ ఇలాంటి యథార్థం నుండి అబ్బా భగవంతుని యొక్క తత్వం అనేది తెలియొస్తుంది మనకు. భక్తితో ఉండాలి, శరణాగతితో ఉండాలి, ప్రేమతో ఉండాలి. ఇదే రామాయణం చెప్పేది, ఇదే భారతం చెప్పేది, ఇదే భగవద్గీత చెప్పేది ఇదే. ధర్మంగా ఉండాలి, ప్రేమతో ఉండాలి, కరుణతో ఉండాలి, అన్ని జీవుల పట్ల కారుణ్యంతో ఉండాలి. జై హింద్, వందే మాతరం. నేను మీ సత్యనారాయణ గాజంగి.